హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓంకారం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అనగా పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ హేమంత ఋతు. ఈరోజు బుధవారం, శుక్లపక్షం, త్ర త్రయోదశి, అలాగే మక నక్షత్రం. ఈరోజు గురూజీ గారు మనకి తెలియజేసిన విషయాలు ఏంటి, తారాబలం, అలాగే మంగళవారం రోజున ఆచరించవలసిన యోగక్షేమం, ఆ విషయాలు కూడా ఇప్పుడు అన్ని డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అయితే ముందుగా ఈరోజు అంటే మంగళవారం రోజున ఏ మంత్రం జపించాలో తెలుసుకొని తరువాత బుధవారం యొక్క తారాబలం మరియు తదితర విషయాలు తెలుసుకోవచ్చు. మంగళవారం మనకి ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. అయితే ప్రత్యేకంగా నాగనాథుని యొక్క నామాన్ని జపించాలి. నవనాగులు అని ఉంటాయి. ఆ నవనాగులు నా తొమ్మిది ప్రపంచాల్లో ఉంటూ ఉంటాయి. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఓం నాగనాథాయ నమః అనే నామాన్ని జపిస్తే చాలా మంచిదట. కాబట్టి మంగళవారం అంతా కూడా మీకు వీలైనప్పుడల్లా కూడా ఓం నాగనాథాయ నమః అనే నామాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోవచ్చు. వీలైతే అందరూ కూడా నూట ఎనిమిది సార్లు జపాన్ని అంటే మంత్రజపం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక రేపు అంటే బుధవారం రోజున మనకి తారాబలం ఏమిటి, బుధవారం రోజు తారాబలం ఏమిటి అంటే ముందుగా అశ్విని నక్షత్రం, మకా మూల నక్షత్రం వరకు జన్మతార ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక భరణి బొబ్బ పూర్వషాఢ నక్షత్రం వీళ్ళకి పరమమిత్రతార ఉంటుంది. అంటే చాలా బాగుంటుంది కాబట్టి రోజంతా హ్యాపీగానే ఉంటారు, అన్నీ కలిసి వస్తాయి. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వాళ్ళకి కూడా మిత్రతార ఉంటుంది, అన్ని విధాల శుభం జరుగుతుంది. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వీళ్ళకి నైదవతార ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధకతార ఉంటుంది. మనం ఏదైనా పనులు చేసినట్టయితే అందులో విజయం సాధిస్తాము, అవి కలిసి వస్తాయి. ఆర్ద్ర స్వాతి శతభిష ఈ నక్షత్రాలకి ప్రత్యేక తార ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వీళ్ళకి క్షామతార ఉంటుంది. క్షామతార కాబట్టి అంతా ఆరోగ్యం కూడా బాగుంటుంది, అన్ని విధాలు శుభం జరుగుతుంది. ఇక పుష్యమి నక్షత్రం అనురాధ ఉత్తర భాద్రపద నక్షత్రం వాళ్ళకి విపత్తార ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసినప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, లాంగ్ జర్నీ చేసినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఆశ్లేష నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, రేవతి నక్షత్రం వీళ్ళకి సంపత్తార. కాబట్టి ఆ డబ్బు పరంగా, ఆర్థిక విషయాల పరంగా అంతా శుభం జరుగుతుంది. ఇక మనం ఆల్రెడీ నిన్న ఒక పూజ చేసుకున్నాం. అంటే రంగబలి ఏకాదశి రోజున మనం పూజ చేసుకున్నాం కదా రంగులతో. ఆ రంగులతో మంగళవారం రోజు చిన్న పూజ చేయాలి. అది ఈరోజు చెప్తానని చెప్పాను కదా. అదేంటంటే ఆ తీసుకున్న ఆ ఏడు రంగులు ఏవైతే ఉన్నాయో కొంచెం కొంచెం తీసుకుని వాటర్లో కలుపుకోండి. ఇప్పుడు ఆ నీళ్ళను మన ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి, మన గుమ్మం మీద ప్రోక్షణ చేసుకోవాలి, తులసి మొక్క మీద ప్రోక్షణ చేయాలి. ఆ తరువాత తూర్పు వైపుకి తిరిగి ఓం పితృదేవాయ నమః అని అంటూ తూర్పు వైపు ప్రోక్షణ చేసుకోవాలి. ఓం మాతృదేవతాయ నమః, ఓం పితృదేవతాయ నమః అనుకుంటూ కూడా తూర్పు వైపుకి ప్రోక్షణ చేసుకోవాలి.
ఆ తరువాత ఓం సూర్యదేవాయ నమః అని ఆ చెంబులో ఉండే నీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని అర్ఘ్యం సమ అర్ఘ్యం ఇస్తున్నట్టుగా పైనుంచి కిందకు వదిలేయాలి. ఇలా రంగ్బరి ఏకాదశి రోజు చేసుకున్న రంగులు మిగిలి ఉంటే ఈరోజు ఈ విధంగా పూజ చేసుకోవడం వలన మనకి పితృదోషాలు మరియు మన జీవితాల్లో ఉండే ఎన్నో దోషాలు దూరం అవుతాయట. కాబట్టి తప్పకుండా అందరూ ఇది ఫాలో అవ్వండి. ఇక బుధవారం ఉదయాన్నే మనం ఏ పూజ ఆచరించాలి? బుధవారం మనకి త్రయోదశి గడియలు ఉంటాయి కాబట్టి బుధవారం మనకి మహాప్రదోషం ఉంటుంది. బుధవారం రోజు సాయంత్రం ప్రదోష పూజలు కూడా చేసుకోవచ్చు. అయితే బుధవారం ఉదయం మనం ఏ పూజ చేయాలంటే చక్కగా మహావిష్ణువుని పూజించాలి. దానికోసం తులసి దళాలు కొన్ని తెచ్చుకోండి. ఇప్పుడు ఆ తులసి దళాలతో మహావిష్ణువుకి అర్చన చేసుకొని విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. మన ఇంట్లో ఎవరికైనా చెడు వ్యసనాలు ఉన్నట్టయితే వాళ్ళు ఆ చెడు వ్యసనాల నుంచి దూరం అవ్వాలని మనం సంకల్పం చేసుకోవాలి. ఈ రోజుల్లో చెడు వ్యసనాలు అంటే కేవలం తాగుడు, సిగరెట్లు ఇవి మాత్రమే కాదు, కొంతమంది ఫోన్లకు కూడా బానిసలు అయిపోతున్నారు. ఆన్లైన్ యాప్లని, బెట్టింగ్లని, గేమ్స్ అని తెగ వ్యసనాలు అయిపోతున్నారు. ఇలాంటివన్నీ దూరం అవ్వాలని సంకల్పం చేసుకొని ఈ పూజ చేసుకోండి, అవన్నీ దూరం అవుతాయి. అలాగే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. తప్పకుండా అందరూ ఈ రోజున అంటే బుధవారం రోజున ఈ పూజను ఆచరించుకోవాలి. ఇక ధర్మ సందేహం ఏంటంటే మనం ఎప్పుడైనా అప్పు తీసుకుంటే ఏ రోజున అసలు చేయకూడదంటే మాస సంక్రమణం, ప్రతి నెల మాస సంక్రమణం ఉంటుంది, అప్పుడు చేయకూడదు. అమావాస్య రోజున అప్పు చేయకూడదు. వృద్ధి యోగం, క్షయయోగం, యమయోగంలో చేయకూడదు. ఆదివారం రోజున అప్పు చేయకూడదు. మంగళవారం రోజున అప్పు చేయకూడదు. హస్త నక్షత్రం రోజున అప్పు చేయకూడదు. ఇవి కాకుండా వేరే రోజులు చేసినట్టయితే అవి తీర్చే శక్తి అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పుకున్న రోజుల్లో అప్పు చేశారంటే మాత్రం అది తీర్చుకోవడానికి చాలా కష్టమైపోతుంది. ఇక ఈరోజు సాయంత్రం అంటే ఇది మంగళవారం సాయంత్రం ఆచరించవలసిన యోగక్షేమం. మంగళవారం యోగక్షేమం ఏమిటి అంటే శివుణ్ణి పూజించాలి, నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి. అలాగే సుగంధభరితమైన తైలం, దవనం, మరుగం లాంటివి లభిస్తాయి. అలా సంపంగి నూనె కానీ దవనం, మరుగం వీటిలో ఏమైనా సుగంధ తైలం ఉంటే వాటితో అభిషేకం చేసుకోవాలి. తరువాత స్వచ్ఛమైన పాలు తీసుకొని ఆ పాలులో కొంచెం గంధం కలిపి దానితో శివునికి అభిషేకం చేసుకోవాలి. తర్వాత నీళ్ళతో అభిషేకం చేసుకోండి, బిల్వార్చన చేసుకోండి. దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వలన మన ఇంట్లో దారిద్ర్యాలు, కొన్ని దోషాలు అన్నీ దూరం అయిపోతాయి. అలాగే వీలైన వాళ్ళందరూ కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని మృత్యుంజయ మంత్రజపం చేసుకుంటే చాలా చాలా విశేషం. ఇది మంగళవారం రోజు సాయంత్రం ఆచరించండి. ఇక మనం ముందు చెప్పుకున్నవన్నీ కూడా బుధవారం రోజున ఆచరించుకోవచ్చు. చక్కగా అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇందులోనే రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. అందరికీ thank you.